అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు. అలాగే డెలివరీ అయిన తర్వాత కూడా పాలిచ్చే తల్లులకు కొంచెం పాలు అనేది పుష్కలంగా ఉండాలి కాబట్టి ఈ విధంగా వెల్లుల్లి కారంని చేసి పెడతారండి. కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసి ఈ వెల్లుల్లి కారం మనం చేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ, అలాగే నువ్వుల నూనె కానీ, పల్లి నూనె కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ తింటాం కదా అండి, అందులో కూడా వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినచ్చండి. కాబట్టి ఈ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మామూలుగా మనకు ఒక్కొక్కసారి కూరగాయలు లేనప్పుడు, అలాగే ఏదైనా కర్రీస్ రోజు తినే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. నోటికి తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వెల్లుల్లి కారంని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా రోల్ని శుభ్రం చేసేసుకోవాలండి. నేనైతే రోట్లో చేస్తున్నానండి ఈరోజు వెల్లుల్లి కారం. మీకు రోల్ అవైలబుల్ లేకుంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఎండు కారం పొడి వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఈ జీలకర్ర కూడా పచ్చిదే, వేయించలేదు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ కారం పొడిని ఇలా దంచేసేసుకోవాలి. కావాలంటే మనం ఎండు మిరపకాయలు కూడా వేయించుకొని ఈ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనం జీలకర్ర వేసి వెల్లుల్లి కారం చేస్తున్నాం కదా అండి, మంచి జీలకర్ర వాసనతో చాలా బాగుంది. జీలకర్ర కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు జీలకర్ర మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు తీసుకున్నానండి, అవి ఇందులో వేసేసుకుందాము. కొంచెం మనం వెల్లుల్లి కారం కాబట్టి ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. వెల్లుల్లి మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పాలుచ్చే తల్లులకు కూడా ఈ వెల్లుల్లి చాలా మంచిదండి. మామూలుగా డెలివరీ అయిన తర్వాత విలేజెస్లో ఈ విధంగా వాళ్లకు వెల్లుల్లి కారం చేసి పెడతారండి. ఇప్పుడు ఇది దంచేసేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసేసుకుందాం. ఈ క్వాంటిటీకి ఒక పెద్ద వెల్లుల్లి వేయాలి. ఇక్కడ ఒక ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి. ఇప్పుడు ఇది దంచేసేసుకుందాము.
ఈ విధంగా మనం చేసి పెట్టేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లి కారంని మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యితో, లేదు నువ్వుల నూనె, లేదు పల్లి నూనె వేసుకొని తినచ్చు. అలాగే మనం ఇడ్లీ చేసుకుంటాం కదా అండి, అప్పుడు కూడా ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా నెయ్యితో తినచ్చు, దోశతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. చపాతీ, పూరీలో కూడా సూపర్గా ఉంటుంది ఈ వెల్లుల్లి కారం అనేది. ఇప్పుడు దంచేసేసుకోవాలి. మరీ కచ్చా పచ్చగా కాకుండా కొంచెం మెత్తగానే దంచేసేసుకోవాలి. ఆ కారంతో పాటు మనకు ఈ వెల్లుల్లి అనేది కూడా కొంచెం మెదగాలి. ఓకే అండి, చాలు. ఇప్పుడు ఇది మెదిగిపోయింది, తీసేసుకుందాము. కొంచెం మనం వెల్లుల్లి వేస్తాం కాబట్టి కొంచెం ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా మనం అలా ప్లేట్లో వేసి ఆరబెట్టేసేసామంటే కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని తీసేసుకుందాము. ఇప్పుడు నేను వేడివేడి రైస్ని ప్లేట్లోకి తీసుకున్నానండి. అలాగే వెల్లుల్లి కారం కూడా ఇక్కడ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. చెప్పాను కదండి, ఇష్టపడేవాళ్ళు నువ్వుల నూనె వేసేసుకోవచ్చు, అలాగే పల్లి నూనె వేసేసుకోవచ్చు, లేదు నెయ్యి తినచ్చు. ఏమీ అలవాటు లేని వాళ్ళు డైరెక్ట్గా కూడా ఈ పొడిని వేసేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. మనం వెల్లుల్లి ఎక్కువగా వేస్ట్ చేసుకున్నాం కదా, కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.